టియుడబ్ల్యూజే గూడూరు మండలం ప్రథమ మహాసభ కార్యక్రమం మంగళవారం రోజున జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ మరియు టీయూడబ్ల్యూజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సంఘం జిల్లా నాయకులు, గూడూరు మండల యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ గూడూరు మండలంలో జర్నలిస్టుల అందరికీ ఇండ్ల జాగాలు వచ్చేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా మీడియా మిత్రులకు ఒకటి చెప్తా ఉన్నా, నేను గెలవడానికి ముఖ్య కారణం ప్రెస్ మీడియా సోదరులు. ఎందుకంటే నేను ఎలక్షన్లో ప్రచారం చేస్తున్నప్పుడు వారికి తనలో నారులాగా వారితో మంచి ఒకసారి డాక్టర్ గారికి మన సపోర్ట్ ఇద్దాం, వారు ఇచ్చినటువంటి ఏ మ్యాటర్ ఇచ్చినా కూడా వారు చేసేటటువంటి సంక్షేమ పథకాలు, వారి పిలుపు చనిపోయినా మంచి చెడు ఏదున్నా ఆర్థిక సాయం చేసినా ప్రతి ఒక్క అంశాన్ని వాళ్ళ పేపర్లో పొందుపరిచింది. నన్ను సర్వేలలో టాప్ 1గా నిలబెట్టడానికి, ఎందుకంటే మనకు కాంగ్రెస్ పార్టీ గతంలో 2018లో బీఫామ్ బలరాం నాయక్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు మన రాజీవ్ గాంధీ కుటుంబం అయినటువంటి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి అత్యంత సన్నిహితుడు. ప్రజల్లో సర్వేలో కొంచెం తక్కువ ఉండడం వల్ల వారికి ఈసారి నేను తిరిగే తిరుగుడికి నా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు చాలా చక్కగా అన్ని పేపర్లో వచ్చే విధంగా మీరు శ్రమ తీసుకున్నందుకు మీకు ఈ సభాముఖంగా మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గూడూరు మండలం వచ్చినప్పుడు వారికి ఒకటే చెప్పిన, ఇళ్ల స్థలాల గురించి మాట్లాడినప్పుడు అన్ని మండలాల్లో నేను ఎంతో కొంత సాయం చేయగలుగుతా, కానీ గూడూరు మండలానికి వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే 1 of 70 act ఉంది, కేవలం గిరిజనులకే భూములు చెందుతాయి అని చెప్పి నేను ఒకటే చెప్తున్నా, మీ కొరకు ఆర్మిషన్లు కృషి చేస్తా, మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు నేను పోరాటం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి భూములు ఏదైతే ఉంటే ఇక్కడ భూములకు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు కూడా ఉన్నారు. అంటే గిరిజనేతరులు కూడా భూములు స్వాధీనం చేసుకున్నారు, వారికి పట్టాలు రాకుండా వాళ్ళు మాత్రం సాగు చేసుకుంటారు. అదేవిధంగా ఏదైనా వెసులుబాటు ఉంటే జర్నలిస్టు మిత్రులకు, నా తోటి సోదరులందరికీ ఒకటి చెప్తా ఉన్నా, ఈ సభా సమక్షంలో మీకందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి నేను అనునిత్యం కృషి చేసి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి, వీలైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళైనా ఇప్పుడున్నటువంటి గూడూరు మండలం, అలాగే మనకు బయ్యారం, గార్ల మండలంతో పాటు గంగారం, కొత్తగూడ ఇదంతా ఏజెన్సీ ప్రాంతంలో వచ్చి మన మహబూబాబాద్ జిల్లా అందరూ ఇక్కడ ఉన్నటువంటి మన పాత్రికేయ మిత్రులందరూ నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా, ఏదైనా ఇబ్బంది కనుక జరిగితే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కేవలం మనకు ఇందిరమ్మ ఇళ్ళకు కావాల్సినటువంటి స్థలాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం మీకు హెల్త్ కార్డులు ఇస్తే నేనేమనుకున్నానంటే నిజంగా హెల్త్ కార్డులు వీళ్ళు పాపం ఎంతో అనునిత్యం కష్టపడుకుంటూ వాళ్ళ కుటుంబాలను కూడా దూరంగా వండుకుంటూ అనునిత్యం ప్రజల్లో అక్కడ జరిగే సంఘటన స్థలంలో ముందుండి నా వార్త ముందు రావాలి, నా వార్త ముందు రావాలి అని చెప్పేసి మీరు పడే తపన నిజంగా కొలవలేము. అటువంటి మీకు ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు హెల్త్ కార్డులు గత ప్రభుత్వం ఇచ్చింది, నేను సంతోషపడ్డా. కానీ మీడియా మిత్రులు చాలామంది నా దగ్గరకు వచ్చి, సార్ మీ దగ్గర హెల్త్ కార్డు నడుస్తుంది అనగానే నేను కార్పొరేట్ హాస్పిటల్లో ఎంక్వైరీ చేయడం జరిగింది. అది కేవలం నామమాత్రంగా ఏదో గత ప్రభుత్వం వాళ్ళకు మైలేజ్ రావాలని చెప్పి ఇచ్చిన హెల్త్ కార్డులే కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్, ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడా చెల్లలేదు. ఏ మన జర్నలిస్టులు ఎక్కడ వాళ్ళకు న్యాయం జరగలేదు, వాళ్ళకు సరైన వైద్యం జరగలేదు అని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను. ఇది వారు చెప్పడం జరిగింది. నేను కూడా వారు గుర్తు చేసి హెల్త్ కార్డులు జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హాస్పిటల్లో, ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా మీకున్నటువంటి సంబంధిత వ్యాధి ఏదున్నా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించే విధంగా, ఉచితంగా వైద్యం అందే విధంగా నేను కొంచెం ప్రేరేపణ తీసుకుంటానని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నా. అదేవిధంగా ఇక్కడ యాకూబ్ గారు, అదేవిధంగా మన రవీందర్ గారు, వారిద్దరికి కొంచెం ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల, ఒకరికి కిడ్నీ, ఒకరికి లివర్ సమస్యలు ఉండడం వల్ల వారు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి నేను ఈ సభ తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి హెల్త్ సంబంధించిన ప్రొఫైల్ తీసుకొని ఎక్కడికి వెళ్తే బాగుంటుందని వారి సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ, వీలైతే నిమ్స్ హాస్పిటల్లో వాళ్ళకు ఉచిత వైద్యం ఇప్పించి ఎల్ఓసి ద్వారా వాళ్ళకు గవర్నమెంట్ ప్రభుత్వ పథకాలు అందే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్పి మీకు మాటిస్తూ, మీరు ఇవి నాకు తెలిసి ఇవి మండల స్థాయి వర్కింగ్ జర్నలిస్ట్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లప్పుడూ మీకు అందుబాటులో వండుకుంటూ మీ కష్టాల్లో నేను కష్టమై, మీకు సుఖాల్లో నేను కూడా సుఖంతో పాలు పంచుకుంటూ, ఏ కష్టం వచ్చినా నన్ను ముందుగా గుర్తు చేసుకోండి. మీ కష్టాల్లో నేను ముందుండి మీ కష్టాలు మీకుండే సమస్యలు తీర్చే విధంగా నేను ఉంటానని చెప్పేసి ఈ గొప్ప అవకాశం నాకు ముఖ్య మా అతిథిగా ఈరోజు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా గొప్ప మనసుతోటి రాష్ట్ర కార్యదర్శి రామ్ నారాయణ గారు అంత దూరంతో ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు రావడం, అదేవిధంగా గాడిపల్లి మధు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, అదేవిధంగా మన ఏకాంబరం గారికి వారికి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ నూతనంగా ఇప్పుడు ఏర్పడినటువంటి మండల వర్కింగ్ జర్నలిస్ట్ సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడినటువంటి ఏకాంబరం వారికి, అదేవిధంగా వారి టీం మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.